నమస్తే అందరికీ. ఈరోజు నేను కాలీఫ్లవర్ పచ్చడి, నిల్వ పచ్చడి చేస్తున్నాను. మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది నాకైతే, మీకు కూడా అలాగే వచ్చింది. ముందుగా కాలీఫ్లవర్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కోసం పక్కన పెట్టుకున్నా. పెట్టుకొని వేడి నీళ్ళు మరిగించాక రెండు నిమిషాలు దాంట్లో ఉంచి పక్కన తీసి పెట్టుకొని పొడిగుడ్లు వేసి ఆరబెట్టాలండి. ఫ్యాన్ కిందనే ఆరబెట్టుకోవచ్చు. అర చెంచా మెంతులు, చెంచా ఆవాలు వేసుకొని దోరగా వేయించుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు ఎందుకంటే పెడుతున్నా అంటే ఆరేలోపే తాలింపు పెట్టుకుంటే చల్లారండి నూనె, అందుకనే తాలింపు పెట్టుకుంటున్నా. ఎండుమిరకాయలు, జీలకర్ర, కరివేపాకు, రెండు ఎల్లిపాయ రెమ్మలు వేసుకొని తాలింపు పెట్టి పక్కన పెట్టా. రెండు చెంచాలు సాల్టు, నాలుగు చెంచాలు కారం వేసాను. ముందుగా మనం మెంతులు ఆవాలు పొడి చేసి పెట్టుకుని అది కూడా వేసానండి. కలుపుతున్నాను. మొత్తం శుభ్రంగా ముక్కల కంటేలా కలుపుకోవాలి. ముందు కలుపుకుంటేనే తర్వాత బాగుంటుంది. ఇప్పుడు రెండు నిమ్మకాయ నేను రెండు నిమ్మకాయలు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కలుపుతున్నానండి. మీరు కూడా అలాగే చేయండి. చింతపండుతో కూడా కలుపుకోవచ్చు, కానీ నేను చింతపండు వాడట్లేదండి, నిమ్మకాయ రసంతోనే చేస్తున్నాను. మళ్ళీ సారి కంపల్సరీగా చింతపండు చేసి పెడతాను. ఇప్పుడు ఆ చింతపండుతో కలిపి కలపట్లేదు కాబట్టి నిమ్మకాయలు పిండుకొని వేసుకున్నా. చూడండి, బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న ముందుగా మనం తాలింపు పెట్టిన నూనె, తాలింపు నూనె ఉంది కదండి, అది వేసుకోవాలి. చల్లారాక వేసుకోవాలి. అదిగోండి వేస్తున్నాను. మనం తగినంత వేయాలండి, కొంచెం మిగిలితే ఉంచేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. బాగా కలపాలండి, మెల్లిగా అద్దెంటికి కలపాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉందండి. దీనికి ఊరాలంటే మూడు రోజులు టైం పట్టిద్దండి. చూడండి కలిపేసాను. ఇప్పుడు డబ్బాలోకి ఎత్తుకుంటున్నా పచ్చడిని కొంచెం కొంచెంగా డబ్బాలు వేసుకున్నా. మూడు రోజుల తర్వాత తీసి చూద్దాం, కానీ అప్పుడు దాకా రెండో రోజు తీసుకుందాం. చూడండి, ఆ పై ప్లేట్లో కొంచెం ఉంది కదండి, దాంట్లో కొంచెం అన్నం వేసుకొని తిందామని టేస్ట్ చూసానండి. చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. మీరు ట్రై చేయండి. చూడండి, చూస్తే నోరు ఊరిపోతుంది. బాక్స్లో మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. రెండో రోజు తీద్దామండి. చూడండి తీసా, బాగా ఊరిందండి రెండో రోజుకి. ఇంక మూడు రోజులు పోతే ఇంకా బాగా ఊరిద్ది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా వచ్చిందండి పచ్చడి.